ఓం నమో వెంకటేశాయ. గేయ రామాయణం యుద్ధకాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి.
సుగ్రీవుడాదిగా కపిముఖ్యులు లంకాధిపతియైన విభీషణుండు సపరివారమై తన వెంటరాగా భరద్వాజ ఆశ్రమము చేరె రాముడు.
తమ్మునకు తనదు ఆగమన వార్త త్రోవలో గుహునకు తన క్షేమము తెలుపమని రామయ్య కబురంపగా హనుమయ్య శుభవార్త పోయి వినిచే.
ప్రియవార్త విన్నంత పరవశాన భరతుండు పలికెనిటు ఈ తీరున నూరేళ్ళు జీవించ శ్రమల కోర్చి శుభవార్త వినవచ్చు ఒకనాటికి అనుచు శత్రుఘ్నుతో కూడి తాను అన్నకు ఘన స్వాగతం మునియ సన్నాహమునరించె సంబరాన. అంతలో కలకలము అంబరాన పౌరులకు కనిపించె పుష్పకమ్ము అగుపించెనందులో రాము మోము నింగిలో నిండు జాబిల్లి బోలే ఆ మోము గని పురము సంద్రమయ్యే. అన్నకు సాష్టాంగ పడెను భరతుడు తమ్ముడిని హత్తుకొనెను శ్రీరాముడు. లక్ష్మణుని ప్రేమతో పలుకరించెను వదిన సీతమ్మకు మ్రొక్కులిడెను. మానవుల రూపాన వచ్చినట్టి కపి ముఖ్యులందరిని పేరు పేరున వరుసగా పిలిచి మన్నించె భరతుడు వారెల్ల సంతోషమందిరపుడు.
సస్నేహ భావాన సుగ్రీవుని హత్తుకొని భరతుడపుడిట్టులనె అన్నకీవు ప్రియమెంతో చేసినావు, నీవు మా కైదవ సోదరుడవు.
అని పలికి సంతుష్టితో భరతుడు రామునకు పాదుకలు తొడిగినాడు. 10 రెట్లు పెంచి తిని రాజ్యమును చేకొని కయేలు కొనుము నీ ప్రజలను. సోదరుల మధ్యనున్న ప్రేమగాంచి అచ్చెరువుతో కనులు చెమ్మగిల్లా రాక్షసులు వానరులు మురిసినారు, భరతాశ్రమానికే చేరినారు. శ్రీరామచంద్రుడపుడు పుష్పకమును ధనపతిని చేరమనుచు పంపివేసే. అటుపైన పట్టాభిషేకానికి రాముడు ముదముతో సమ్మతించే.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనో.